INQUILABTV prime time news కి స్వాగతం. హన్మకొండలోని కాకతీయ డిగ్రీ కాలేజీలో మెగా జాబ్ మేళాను వరంగల్ పోలీస్ కమిషనరేట్ ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమానికి పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి జాబ్ మేళాను ప్రారంభించారు. ఈ సందర్భంగా సిపి అంబర్ కిషోర్ ఝా మాట్లాడుతూ జాబ్ మేళా ద్వారా 3000కు పైగా ఉద్యోగ అవకాశాలున్నాయని, నిరుద్యోగులు, విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. 10వ తరగతి ఆపై స్థాయి చదువుకున్న ప్రతి నిరుద్యోగి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. హైదరాబాద్ తర్వాత అతిపెద్ద నగరమైన వరంగల్లో నిరుద్యోగులు అధిక శాతం ఉండడం వల్ల వారి కోసం ప్రత్యేకంగా జాబ్ మేళా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఉద్యోగం చిన్నదా పెద్దదా అని చూడకుండా జాబ్ లో జాయిన్ కావడం ద్వారా అనుభవం వస్తుందని, దీంతో భవిష్యత్తులో ఉన్నతమైన ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుందని సూచించారు.
నేను ఇక్కడ ఉన్నాను, మీరు వస్తే లోపలికి రండి. ఇటే వచ్చి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
కానీ మేము చెప్పిన విషయం మీద నమ్మకం పెట్టి మీ అందరు వచ్చారు. మేము మీకు ఇన్ష్యూర్ చేస్తాము. మేము మురళీధరన్ గారు, డీసీపీ గారు అందరు కలిసి, ఏసీపీ గారు చాలా హార్డ్ వర్క్ చేసి ఏ విధంగా మీ స్కిల్స్ ఉంది, ఆ స్కిల్ పరంగా మీకు ఏ జాబ్ సూట్ అవుతుంది, ఇవన్నీ ఆలోచన చేసి వాళ్ళకి పిలవడం జరిగింది. వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు మీకు తీసుకో వెళ్ళడానికి. మీరు కూడా అందరు చెప్పిన అంటే ఇక్కడ వాళ్ళు అందరు సొంత ఎక్స్పీరియన్స్తో మీకు షేర్ చేశారు. ఆ విధంగా వాళ్ళకి పర్సనల్ అంటే స్టోరీ, కొడుకుకి స్టోరీ, పర్సనల్ స్టోరీ మన మురళీధరన్ గారికి. మీరు కూడా ఈ స్టోరీకి ఒక భాగంగా ఉండండి. రేపు మీరు కూడా అదే విధంగా అక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ నుంచి మళ్ళీ కొత్త వాళ్ళకి తయారు చేసి పంపియండి. ఆ విధంగా మీరు డెవలప్ అవ్వాలి, అది మా ఉద్దేశ్యం. మీ అందరికీ కెపాసిటీ ఉంది. వరంగల్ ఒక చాలా మంచి ప్లేస్. ఎడ్యుకేషన్ పరంగా చూస్తే పాతకాలంలో కూడా హైదరాబాద్ తర్వాత ఇది ఆల్మోస్ట్ హైదరాబాద్కి ప్యారలల్గా ఉండేవాళ్ళు in terms of educational quality. కొంచెం ఎక్కువనే, ఎందుకు ఇక్కడ డబ్బు గురించి అంత ఆలోచన లేదు మనిషికి. నేను 10 సంవత్సరం ముందు ఇక్కడ ఎస్పీగా చేశాము. అప్పుడు కూడా ఇంటలెక్చువల్ ఫైర్ ఉంటుంది, కానీ డబ్బు గురించి ఎక్కువ అంటే కొట్లాడడానికి పరిస్థితి లేదు. ఆ విధంగానే మనకు ఒక క్యారెక్టర్ ఉంది ఈ ప్లేస్కి. వాళ్ళు మీ అందరూ ఉన్న టాలెంట్ స్కిల్ చూసుకోవడానికి వచ్చారు. మీరు కూడా ఎఫర్ట్ చేసి మీ దగ్గర ఏమేమి స్కిల్స్ ఉంటే తప్పకుండా చూపించండి. ఇది చిన్న బిగినింగ్ ఉంది, అంటే ఒక mile, hundreds of mile, thousands of మైల్కి journey కూడా ఫస్ట్ స్టెప్తో స్టార్ట్ అవుతుంది. ఈ రోజు మీ ఫస్ట్ స్టెప్ ఉంది. చాలామంది ఫ్రెషర్స్ ఉన్నారు. ఒక అలవాటు ఉండాలి. ఒక కంపెనీలో పోతే ఈ కంపెనీలో లైఫ్ ఎట్లా ఉంటుంది, స్కూల్కి లైఫ్, కాలేజ్కి లైఫ్, మన ఊర్లో ఉన్న లైఫ్తో చాలా డిఫరెంట్ ఉంటుంది. ప్రతిరోజు టీ షర్ట్ పెట్టాలి, ప్రతిరోజు షర్ట్ పెట్టాలి, ఈరోజు ఈ విధంగా ఉండాలి, అన్ని డిసిప్లిన్ మనము ఆఫీస్ పోతేనే ఉంటుంది. ఒక సంవత్సరం తర్వాత మీరు కూడా ఈ డిసిప్లిన్ అబ్జార్బ్ చేసి తర్వాత మీ వాల్యూ పెరుగుతుంది, మీ స్కిల్ మీకు తెలిసినా లేకున్నా కూడా పెరుగుతుంది. ఈరోజు వచ్చిన హెచ్ఆర్కి మీరు అసెస్మెంట్ చెప్పడానికి చెప్పండి. వాళ్ళు సపోజ్ మీ వాల్యూ ఒక స్కేల్లో 7 చెప్పినా మీరు జాబ్ ఏదో ఒక జాబ్ చేసి, పెద్ద చిన్న లేదు, ఏదో ఒక జాబ్ చేసి ఒక సంవత్సరం తర్వాత వెళ్ళండి, మీ వాల్యుయేషన్ చేంజ్ అవుతుంది. నా సొంత ఎక్స్పీరియన్స్ అందరు షేర్ చేశారు, మేము కూడా చేస్తాము. First time.
Come fast.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.